ఇప్పుడు దేవరా సినిమా క్రేజ్ ఒక రేంజ్ లో ఉంది. సినిమా నుండి ఇప్పటికే రిలీజ్ అయిన గ్లిమ్స్ వీడియోలు, ఫియర్ సాంగ్, చుట్టుమల్లే సాంగ్ సినిమాపై అంచనాలను భారీగా పెంచేశాయి. అయితే ఇప్పుడు ఆ అంచనాలను మరో రేంజ్ కు తీసుకుపోవడానికి సినిమా నుండి మరో సాంగ్ ను రిలీజ్ కు సిద్ధం చేస్తున్నారు. దేవరా సినిమా నుండి మూడవ సాంగ్ ను సెప్టెంబర్ ఏడున వినాయక చవితి కానుకగా రిలీజ్ చేయాలని ప్లాన్ చేస్తున్నారు. ఇప్పటికే చుట్టమల్లే సాంగ్ నూట పది మిలియన్లకు పైగా వ్యూస్ సాధించి యూట్యూబ్ ను షేక్ చేస్తోంది. దేవరా సినిమా నుండి రిలీజ్ కాబోతున్న ఆయుధ పూజ సాంగ్ ఎలా ఉండబోతుందా అని ఆతృతగా ఎదురు చూస్తున్నారు. ఇప్పటికే ఆయుధ పూజ సాంగ్ నుండి ఇరవై ఐదు సెకండ్ల బిట్ లీక్ అవ్వగా అభిమానులను భారీగా ఆకట్టుకుంది. దేవరా ఓపెనింగ్ సాంగ్ ఎన్టీఆర్ అభిమానులకు కన్నుల పండుగగా ఉండబోతోంది. ఎన్టీఆర్ ను ఇప్పటి వరకు చూడని మాస్ అవతార్లో చూడబోతున్నాము. ఈ సాంగ్ అసలు సిసలైన విజువల్ వండర్ గా అనిరుద్ అదిరిపోయే మ్యూజిక్ తో మంచి ఓపెనింగ్ సాంగ్ గా చిత్రీకరిస్తున్నారు. ఇప్పటికే దేవరా సినిమా నుండి వచ్చిన సాంగ్స్ ఒక రేంజ్ లో ఉంటే ఈ సాంగ్ మరో రేంజ్ లో ఉండబోతోందని అంటున్నారు. ఈ సాంగ్ వచ్చినప్పుడు ఎన్టీఆర్ అభిమానులకు పూనకాలు ఖాయమని తెలుస్తోంది. ముఖ్యంగా దేవరా క్లైమాక్స్ అయితే అదిరిపోయే రేంజ్ లో ఉండబోతోంది. ఎన్టీఆర్ హీరోగా దేవరా క్లైమాక్స్ లో ఎన్టీఆర్ నట విశ్వరూపం చూడబోతున్నాము. ఒక పక్క సైఫ్ అలీ ఖాన్, మరో పక్క ఎన్టీఆర్. దేవరా క్లైమాక్స్ లో పూనకాలు ఖాయమంటున్నారు. ఎన్టీఆర్ హీరోగా చేస్తున్న దేవరా సినిమా ఎలా ఉండబోతోందని మీరనుకుంటున్నారో కింద కామెంట్స్ రూపంలో చెప్పండి.